నమస్కారం ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం మెదక్ జిల్లా నర్సాపూర్ బిఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి ఎమ్మెల్యే వాకిటి సునీత లక్ష్మారెడ్డి మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం తమ నాయకుడు కేటీఆర్ పై కుట్ర చేస్తుందని ఫార్ములా ఈ రేస్ వ్యవహారంలో ఎలాంటి అవకతవకలకు పాల్పడకుండా విచారణ పేరుతో ఇబ్బందులకు గురి చేస్తుందని అన్నారు గతంలో ఫార్ములా ఈ రేస్ నిర్వహణ వల్ల రాష్ట్ర ఇమేజ్ పెరిగిందని అలాంటి విషయాన్ని ఒప్పుకోలేక కాంగ్రెస్ పాలకులు కేటీఆర్ ఇబ్బందులు పడే విధంగా కుట్ర చేస్తున్నారని గతంలో చంద్రబాబు సైతం ఫార్ములా ఈ రేస్ నిర్వహించేందుకు ప్రయత్నించి ఏం చేయలేకపోయారని అలాంటి కార్యక్రమాన్ని తీసుకువచ్చిన ఘనత దని అన్నారు తమ నాయకుడు కేటీఆర్ ఫార్ములా ఈ రేస్ విషయంలో కడిగిన ముత్యంలా బయటకు వస్తారని ఇలాంటి చర్యల వల్ల రాష్ట్ర ప్రభుత్వం ఏమీ సాధించలేదని అన్నారు ఏదైతే ఫార్ములా ఈ రేసింగ్ అనేది కేటీఆర్ గారు కనిపెట్టడం జరిగిందో అది కేవలం అక్రమమైనటువంటి కేసు అన్యాయంగా పెట్టినటువంటి కేసుగా నేను చెప్తా ఎందుకంటే ఇది గతంలో చంద్రబాబు నాయుడు గారు కూడా నైన్టీన్ నైన్టీ టూలో లో ఈ రేసింగ్ మన రాష్ట్రానికి రావాలని శత విధాలుగా ప్రయత్నం చేసినప్పటికీ కూడా మన రాష్ట్రానికి అది రాలేకపోయింది కానీ ఈ రోజు కేటీఆర్ గారి ఇమేజ్ ద్వారా వారు ఇండస్ట్రీ అభివృద్ధి కోసం చేసినటువంటి కృషి వలన మరి ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద కంపెనీలన్నీ కూడా ఆకర్షితులై మన రాష్ట్రానికి ఉన్నటువంటి మంచి పేరును దృష్టిలో పెట్టుకుని ఈరోజు ఫార్ములా ఈ రేసింగ్ కు సంబంధించి నిర్వహించడానికి ఇక్కడికి కావడం జరిగింది ఫిబ్రవరి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో నిర్వహించడం జరిగింది ఫార్ములా ఈ రేసింగ్ అనేది ఎందుకు నిర్వహిస్తాము అంటే ప్రపంచవ్యాప్తంగా పర్యాటన పర్యావరణ పరిరక్షణ కోసం అరద కాలుష్య నివారణ కోసం ఎలక్ట్రిక్ వెహికల్స్ ని ఎక్కువగా మనం ప్రమోట్ చేయడం కోసం ఇది నిర్వహించడం జరుగుతుంది అయితే దాదాపు పలు ఈవెంట్ల ద్వారా దాదాపు యాభై కోట్ల మంది దీన్ని వీక్షించడం జరిగింది అయితే కంపెనీలు అనేవి కూడా ఇక్కడ రావడం వల్ల ఏంటంటే మన రాష్ట్రానికి కూడా పర్యాటకన టూరిజంలో ఇంక్రీస్ వస్తుంది వెహికల్స్ కూడా దాదాపు ఒక సెవెన్ హండ్రెడ్ పర్సెంట్ అనేది రేసింగ్ అయిపోయిన తర్వాత సంబంధించిన ఏడు వందల శాతం కి ఎలక్ట్రిక్ వెహికల్స్ ని ఇంకా కూడా యూజ్ చేయడానికి ఆ విధంగా అవకాశం కూడా మరి ఆ ఈవెంట్ కి సంబంధించి ఏంటంటే కేటీఆర్ గారు మంత్రిగా ఉన్నారు మరి అప్పుడు అధికార ఆధ్వర్యంలో మరి వారికి యాభై ఐదు కోట్ల రూపాయలు ఇప్పించడం జరిగింది అవినీతి అవినీతి జరిగింది అన్న ఫ్యామిలీకి ఎప్పుడో జరిగింది అని చెప్పేసి జరిగింది అని చెప్పేసి అంటున్నారు అవినీతి ఎక్కడ జరిగింది మరి చెప్పలేకపోతా ఉన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం కావాలని వాళ్ళు వచ్చిన తర్వాత పదమూడు నెలల తర్వాత ఈ యొక్క ఫార్ములా ఇల్లీ అయినా ఏదో ఒక చిన్నది ఏమంట ప్రొసీజర్ ప్రాసెస్ ని తప్పు పట్టించి తక్కువగా ఆలోచన చేసి ఈరోజు ప్లీజ్ సరే జరిగింది దీంట్లో ఏంటంటే యాభై ఐదు కోట్లు ప్రభుత్వ పరంగా అదేవిధంగా ప్రభుత్వ పరంగా ఇచ్చిన చెప్పేసి అధికారులు చెప్తున్నారు అక్కడ నిర్వాహి నిర్వాహకులు కూడా మాకు అందినీ ప్రభుత్వం ద్వారా అని చెప్పేసి మరి చెప్పడం జరుగుతుంది దీంట్లో ఇంకా ఎక్కడ మన డెవలప్ జరిగిందో మనకైతే ఈ ప్రభుత్వం ఎందుకు కావాలని కేసీఆర్ గారికి కక్ష సాధింపు చర్యలుగా ఈ కేసు మరి ఏదైతే కంపెనీలు వాళ్ళ ఇది ఒక ఈవెంట్ నిర్వహించుకున్న తర్వాత మళ్ళీ ఇంకా కూడా ఇటువంటి ఈవెంట్ నిర్వహించుకుంటామని చెప్పేసి గతంలో ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో వాళ్ళకి ఒప్పందం చేస్తుంది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ఒప్పందాన్ని కూడా క్యాన్సిల్ చేసి దేశంలో ప్రపంచంలోని మన తెలంగాణకు చెడ్డ పేరు వచ్చే విధంగా చేయడం జరిగింది ఇలా రాష్ట్రం ఎందేనా అని రాష్ట్ర దీన్ని దిగజార్చే విధంగా మరి చేయడం జరిగింది కేసీఆర్ గారు తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాల వల్ల అంటే పర్యావరణ పరిరక్షణ కోసం వాళ్ళు ఇస్తున్నటువంటి నిర్ణయాల వల్ల మరి అదేవిధంగా మన వరల్డ్ లోనే హైదరాబాద్ గ్రీన్ సిటీగా మరి దిగ్గురు రావడం జరిగింది మనకు అవార్డు రావడం జరిగింది మరి అదే చాలా చెట్లు నాటటువంటి కార్యక్రమాన్ని మనం తీసుకోవడం వల్లే ఈ యొక్క ఫార్ములా ఈ రేసిందనేది మన